రైట్. మరి హిందువుగా ఉన్నటువంటి మీరు christianity లోకి పోవడానికి అసలైన కారణమే
నేను చెప్పాను కదా, I like Jesus very much. నేను పరిశోధన చేశా. నా పరిశోధనలో నేను చదివిన అన్ని పుస్తకాల్లో నాకు ఇంపాక్ట్ ఎక్కడ పడిందంటే, దేవుడు అనగానే నాకు యేసుక్రీస్తు ఎందుకు నచ్చ అంటే యేసుక్రీస్తు బైబిలు ఎందుకు నచ్చాడంటే, నాకు ఆయన కొత్త నిబంధనలో ఆయన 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 పరిచయం చదివిన తర్వాత ఎంత మంచివాడు, ఎంత పరిశుద్ధుడు, ఎంత యథార్థవంతుడు, ఎంత చక్కటి జీవితాన్ని చూపించినోడు, బతికి చూపించాడు.
మీకు ఎందుకు ఇంపాక్ట్ ఏడబడ్డది? మీకు
ఎక్కడ కూడా తన బ్రతుకులో పాపానికి చోటు ఇవ్వకుండా ఇంత గొప్పగా బ్రతికి చూపించాడు యేసుక్రీస్తు అని నేను ఆయన ఇష్టపడ్డాను.
రైట్. అంత గొప్ప వ్యక్తికి, ఏ పాపం చేయనటువంటి వ్యక్తికి ఎందుకు ఆ దండన జరిగింది? ఎందుకు ఆ, ఆ, ఆ,
దండన వాళ్ళు వేయలేదు కదా, మీరు బైబిల్ చదివి చదవలేదు అనుకుంటా. యాక్చువల్లీ దండన వాళ్ళు కావాలని వేస్తే ఈయన వేయించుకున్నది కాదు అది, ఈయన ఇష్టపడి చేయించుకున్నది అది.
ఆ,
ఆయన్ని విశ్వసించిన వాళ్ళందరి పాపాన్ని పరిహరించడం కోసం ఆయన మనిషిని పవిత్రీకరించే క్రమంలో సాక్షాత్తు యేసుప్రభువే భూమి మీదకి వచ్చి తన పవిత్ర రక్తాన్ని, అంటే తన త్యాగాన్ని ప్రపంచానికి చూపించి ముప్పై మూడున్నర ఏళ్ళు అని చెప్తారు చరిత్రకారులు, భూమి మీద బ్రతుకున్నంత వరకు ఎక్కడ ఒక్క పాపం కూడా చేయలే
ఉమ్, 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 ఉమ్. ఒక పాపం కూడా చేయలేదు.
చేయలే పాపం చేయకుండా బ్రతికి పరిశుద్ధంగా బ్రతికి చూపించి ఎవరికీ సాధ్యం కానిది ఆయన ఆయన సాధ్యం చేసి చూపించాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఒక ఒక గొప్పవాడు అన్నవాడు కూడా ఎందులో అందులో పడతాడు, కానీ ఎందులో కూడా పా పడకుండా నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడనే స్థాయిలో ఆయన తన గొప్పతనాన్ని చూపించి calvary సిలువలో తన పవిత్ర బలియాగాన్ని జరిగించి, నేను నా పవిత్ర రక్తాన్ని ధారపోస్తున్నాను, మీరు మారండి, నేను మిమ్మల్ని క్షమిస్తా, సో నేను మిమ్మల్ని క్షమించి నిత్య జీవానికి తీసుకెళ్తా అనే వాగ్దానం చేసి పోయాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
ఆయనలో ఉన్న ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి నీతి, నిజాయితీ, యథార్థత, మనిషిని మనిషిగా చూసే తత్వం ఏదైతే ఉందో, I I like him very much, I love him very much.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే నేను National Human Rights Social Justice Commission national vice president అండి నేను.
Sir okay sir.
అది కూడా అది కూడా ఉంది నాకు. ఎందుకంటే నేను జర పాముల వల్లే వివేకులై పావురం వల్లే నిష్కపటుకులై, అది నేను చాలా ఫాలో అవుతా.
హ్మ్.
మహిమ దేవునికే పోవాలంటే నేను అంతే.
అవునండి.
అయితే సబ్జెక్ట్ ఏంటంటే ఈ ఒక రోజు మీరు పెట్టే వరకు ఇప్పుడు మీరు మాట్లాడి ఇంకొకరిద్దరు, నాది బ్యాక్గ్రౌండ్ అది కూడా చెప్తున్నానండి, నేను హెబ్రోన్ బ్యాక్గ్రౌండ్ నాది.
హ్మ్. హ్మ్. Okay sir. Okay. హ్మ్.
మీరు ఏది మాట్లాడినా కూడా మీరు ఒక సబ్జెక్ట్ ఉండి మాట్లాడుతున్నారు, ఫైట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాడు మీరు అది మీరు ఒక మాట ఏదో వాడు ఎవడో అడిగిండు మిమ్మల్ని, మీకు యేసు ప్రభువా ఏదో అంటే మీరు అన్న మీ నాన్న మీ నాన్న మీకు ఇష్టము, నా నాన్న నాకు ఇష్టము.
హ్మ్. అవును. అదే కరెక్ట్ అదే కరెక్ట్ కదా సార్ యాక్చువల్లీ.
అది అసలు ఆన్సర్ ఎంత ఆన్సర్ అంటే
నేను నేను ఎందుకు ఆ మాట మాట్లాడానంటే సార్, అది అక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను దా దానియేలు గారు మీకు. దానియేలు గారు
చెప్పండి చెప్పండి.
డానియల్.
ఆ, దానియేలు గారు. అంటే అక్కడ పాయింట్ ఏంటంటే సార్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదారు వచనాలు ఉంటాయండి.
ఆహా.
ఈ ఐదారు వచనాల్లో అక్కడ ఏమంటాడంటే చాలా క్లియర్గా, దేవతలు అనబడినవి, దేవుళ్ళు అనబడినవి అనేక మంది ఉన్నను అంటే ఉన్నాయి అంటాడు అతను. ఎవరు? పౌలు గారు.
అవును అవును,
ఉన్నాయి అన్నట్టే ఉంటది ఆ వచనం. ఉన్నను, మనకు ప్రభు ఒక్కడే ఉన్నాడు. మనకంటే ఎవరికి? ప్రభువును విశ్వసించిన క్రైస్తవులకి.
అంతే అంతే, కరెక్ట్.
పౌలు గారు ఏమంటారు? ఆకాశమందు దేవుళ్ళు దేవతలు అనబడినవి ఉన్నను అంటే వాళ్ళందరూ దేవుళ్ళు దేవతలు అని పౌలు గారు ఒప్పేసుకున్నట్టే అని ఎవడైనా మూర్ఖుడు మాట్లాడితే దానికి మనం ఏమంటామండి?
అవునవును
కానీ విశ్వసించని వారికి దేవుళ్ళు దేవతలు ఉన్నాయి అని పౌలు గారి వాదన అక్కడ.
అవునవును
ఆ మనకు దేవుళ్ళు అనబడినవి దేవతలు అనబడినవి అంటే ఆ ఐదారు వచనాల్లో దేవతలు అనబడినవి వా- ద- దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు అంటాడు ఐదో వచనంలో.
అవును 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 బ్రదర్.
అలాగే ఆకాశమందైనా భూమి మీదైనా దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు అంటాడు.
భూమి అందను దేవుని ఒకటే దేవుడు.
ఇది పౌలు గారి బోధనా విధానం.
మోయి
అంటే ఒక అన్యజనుడు మన ముందు కూర్చున్నప్పుడు, ఒక వేరే మతానికి సంబంధించిన వ్యక్తి మన ముందు కూర్చున్నప్పుడు, ఇప్పుడు మన చర్చ అనుకోండి, మా ఏసే దేవుడు ఏసే దేవుడు అని మనం అరచు అరుచుకోవచ్చు, అక్కడ ఎవడో కాదని అండు. కానీ వన్స్ మనం బయటికి వెళ్ళిన తర్వాత బయట మనం ఒక సహోదరుడితో ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నప్పుడు వివేకం కలిగి మాట్లాడాలి తప్ప, మా ఏసే దేవుడు, దేవుడు ఎవరన్నా మీరు దే రాముడు దేవుడా యేసు ప్రభు దేవుడా అని అడిగాడు ఆయన క్వశ్చన్ అది.
అమ్మో అవునవును అవునవును
అక్కడ యేసు ప్రభు దేవుడా కాదా అనే క్వశ్చన్ ఒక్కటే అడిగాడు అనుకోండి, నేనేమంటాను, ఖచ్చితంగా యేసు ప్రభువే దేవుడు అంటాను నా విశ్వాసం ప్రకారంగా.
అవును. మీరు హ్యాట్స్ ఆఫ్ అదే చెప్తున్నారు కదా, ఆ మాట నాకు గుర్తులేదు.
కానీ అక్కడ అక్కడ అడిగిన వ్యక్తి ఎవరు? అడిగిన వ్యక్తి ఒక హిందూ సోదరుడు అయ్యుండి, రాముడు దేవుడా యేసు ప్రభు దేవుడా అని యాజ్ ఏ జర్నలిస్ట్గా ఆయన నన్ను ఒక ఇంటర్వ్యూలో అడిగినప్పుడు, నేను మత ఉన్మాదిలాగా మా యేసు ప్రభువే దేవుడు, మీ రాముడు దేవుడు కాదు అని నేను అనకూడదు, అది భారతీయత కాదు. ఒకవేళ అన్నా కూడా అది పౌలు గారి ఆలోచన విధానం కాదు. అలా అంటే ఇంకెవడో ఆ రెండు గంటల పాటు మేము ఏం మాట్లాడుకున్నామో ఇంకా ఇంకా హిందూ సోదరులు ఎవరు వినరు కూడా.
అవునవును వినరు, అనవసరంగా అది రాయి రప్పలతో మన
అంటే ప్రేమతో సత్యం చెప్పాలనే కాన్సెప్ట్ అక్కడ చచ్చిపోతుంది. నేను ఎప్పుడైతే ఉన్మాదిలా మారిపోయి ఉన్మాదిలా మాట్లాడతానో అది చచ్చిపోద్ది.
చాలా అంటే దే అవును
పౌలు గారు ఏమంటారంటే, ఇప్పుడు మనం విజయవాడ వీధుల్లోనో, గుంటూరు వీధుల్లోనో, రాజమండ్రి వీధుల్లోనో, హైదరాబాద్ వీధుల్లోనో వెళ్ళి మీ దేవుడు దేవుడు కాదు మా దేవుడే దేవుడు అంటే నాలుగు పీకి నాలుగు పీకి పంపిస్తారు, ఉతికారేస్తారు కదండి.
బ్రదర్ అది బుద్ధిహీనత బా తప్పకుండా.
ఇప్పుడు ఆ సంస్కారం ఇది చర్చిలో అరుచుకో, ఏం చేసుకుంటావు చేసుకో, చర్చిలో గొంతుకొసిన మేకలా అరుచుకో, ఎవరు వద్దనరు.
ఇది అది మనది కాబట్టి మనం ఏమైనా చేసుకుంటే నడిచిపోతుంది
కానీ ఒక బయట మాట్లాడుతున్నప్పుడు మనకంటూ ఒక వివేకం, మీరు అన్నారు కదా పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులై ఉండాలంటాడు.
అంతే
సో ఆ నిష్కపటత్వంతో పౌలు గారంతటి వాడే ఉన్నారు అని చెప్పినప్పుడు మనం ఎంతటి వారు అండి దానియేలు గారు, మనం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు కదా.
అంతే. అంతే అంతే హండ్రెడ్ హండ్రెడ్
ఇప్పుడు నేను అక్కడ ఒక మాట అన్నానండి, అదేంటంటే నేను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ మనసులో మీరు ఫిక్స్ అయ్యారు రాముడు దేవుడని.
అంతే.
నేను కాదు అంటే మీ మనసులో రాముడు దేవుడు కాకుండా పోడు కదా.
అంతే.
అలాగే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను యేసుక్రీస్తు దేవుడని నా మనసులో ఫిక్స్ అయ్యా. ఇప్పుడు ఇద్దరిని మనం చూపించలేం కదా. ఇప్పుడు రాముడు దేవుడా యేసు ప్రభు దేవుడా అంటే ఇప్పుడు ఎవరైనా ఎవరైనా మనం ప్రూఫ్ చూపించగలమా? ప్రత్యక్ష ప్రత్యక్షంగా ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడు అని చూపించగలమా?
లేదు లేదు లేదు.
చూపించలేం. మరి అది అది ఎలా సాధ్యం అవుద్దో కూడా నేను క్రాంతి గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, గ్రంథాలు ముందేసుకుని కూర్చొని ఇంతమంది దేవుళ్ళు ఉండరు కదా, సో గ్రంథాలు ముందేసుకుని కూర్చొని ఎవరు దేవుడు నిజం అనే దాని గురించి మనం మాట్లాడదాము. అలా మాట్లాడుకుంటే అప్పుడు అది మంచి పద్ధతి. కానీ మీరు ఎవరిని ఇలా అడగకండి, ఒక మనిషిని, ఒక విశ్వాసానికి చెందిన మనిషిని కూర్చోబెట్టుకుని రాముడు దేవుడా యేసు ప్రభు దేవుడా అని అంటే అది పద్ధతి కాదండి, అది సంస్కారం కాదు అని చెప్పాను నేను ఆయనకి.
అసలు ఆ మాటకు నేనంటే మనిషి యొక్క ఆ కవళిక నేను చూస్తుంటాను.
ఉమ్. సార్ సార్ ఇంకో పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటేనండి, ఆ, నిర్గమకాండం పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో కూడా ఐగుప్తు వారు నమ్ముతున్న దేవతలకు తీర్పు తీరుస్తానంటాడు దేవుడు.
మీరు ఆ చెప్పండి.
ఐగుప్తు దేవతలకు అంటాడు. అంటే ఐగుప్తు దేవతలకంటే నేను దేవుని కాదు అని ఆయన చెప్పుకున్నట్ట కాదు కదా.
అంతే అంతే అంతే.
ఐగుప్తీయులందరూ ఆ దేవతలే దేవుళ్ళని నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళకి తీర్పు తీరుస్తానని ఆయనే అన్నాడు, నీ దేవతలు అని.
అవును అవును అవును.
అలాగే ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయంలో ముప్పై ముప్పై రెండు వచనాల్లో కూడా లాబానుతో యాకోబు మాట్లాడుతూ అంటాడు, ఎవరి యొద్ద నీ దేవతలు కనబడునో అని లాబానుతో డైరెక్ట్ అంటాడు యాకోబు, నీ దేవతలు అంటాడు లాబానుతో.
బ్రదర్,
మరి యాకోబు గొప్ప ప్రవక్త అయి ఉండి నీ దేవతలు అని ఎందుకు అంటున్నాడు?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అసలు నీ దేవతలు అబద్ధం, మా దేవుడే యెహోవాయే నిజం అని అనే, అనే ఆ మరి ధైర్యం ఎందుకు చేయలేదు అంటే, లాబాను ఆ దేవతలే తన దేవతలను నమ్ముతున్నప్పుడు
అంతే అంతే. అవును.
యాకోబుకి అదే మాట్లాడాలి అక్కడ తప్ప నీ దేవతలు లేరు అబద్ధం అని అనడానికి ఈయనకి ఎంత ఛాన్స్ ఉందో నీ దేవుడు అబద్ధం అనడానికి కూడా అవతల వ్యక్తికి అంతే ఛాన్స్ ఉంటది.
అంతే. మనం మనం ఇచ్చినట్లు ఈ సుసర్ల.
ఆ, అంతే కదా. ఇప్పుడు నేను నేను మీ రాముడు దేవుడు కాదు అని నేను నోటుకొచ్చినట్టు వాగాను అనుకోండి, అవతల వ్యక్తి కూడా మీ యేసుక్రీస్తు దేవుడు కాదు అని అంటాడు.
అవును. ఇప్పుడు మీరు అన్న మాట ఆయన ఆ పెద్ద మనిషి ఒక ఆయన, ఆయన కూడా మంచి ఆ, చూసి ఆయన ఒక ఆయన దేవుని సేవకుడు అతను కూడా.
తెలిసి అంటే రమేష్ గారని, hosanna మినిస్ట్రీస్ రమేష్ గారని ఒక సేవకులు ఉన్నారు.
హలో.
ఆ, రమేష్ గారు ఉన్నారు కదండి hosanna మినిస్ట్రీస్, విజయవాడ అనుకుంటాను ఆయనది.
అవును అవును అవును.
నేను నిన్న కాల్ చేశానండి ఆయనకి. ఆయన ఏదో నన్ను ఖండించారు అన్నట్టు కొన్ని వీడియోలు తిప్పుతున్నారు. తిప్పుతుంటే బ్రదర్ నేను డ్రైవింగ్ లో ఉన్నానండి, మళ్ళీ మాట్లాడతానండి అని చెప్పేసి అన్నారు ఆయన.
బా
ఆయన ఏదో మీటింగ్ లో ఉన్నారట. వెంటనే మన అన్నయ్య johnwesly గారు ఉన్నారు కదండి hosanna, ఆ- ఆయనతో కాల్ చేయించారు, నాకు కాల్ బ్యాక్ చేయించారు.
తెలుసు తెలుసు నాకు బాగా తెలుసు.
కాల్ బ్యాక్ చేస్తే నేను అన్నయ్య అన్నయ్య నాతో మాట్లాడితే నేను మాట్లాడా అన్న, నేను ఇది కదా నా కాన్సెప్ట్, నేను అక్కడ క్లియర్ గా చెప్పాను కదా, నేను రాముడిని నమ్మట్లేదు, మీరు యేసు ప్రభువుని నమ్మట్లేదు, సో మీ కొరకు నయమాను రిమ్మోనికి మొక్కినట్టుగా నమస్కారం పెట్టినట్టుగా నేను కూడా దేవుడికి నా హృదయం తెలుసు కదా, నేను మాట వరుసకే కదా అన్నాను. వాళ్ళు మనం మొదట మన ప్రభువును గౌరవించింది ఆయనే కదా, అంత సంస్కారవంతంగా మన ప్రభువును గౌరవించాడు అన్న విషయం మీద దృష్టిలో పెట్టుకొని అప్పుడు కదా నేను అన్నాను. అంతే తప్ప మరి అబ్రహాం ఎవరో రమేష్ గారు ఇలా మాట్లాడారట అన్నాను. నేను johnwesly అన్నతో మాట్లాడానండి.
ఏమన్నాడు అతను?
ఆయన అన్నాడు, ఆ తమ్ముడు ఇది మూడు సంవత్సరాల క్రిందట ఎప్పుడుదో మాట్లాడిన వీడియో అట అది, ఇది వరకు ఎప్పుడు మాట్లాడిందో అసలు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడింది కూడా కాదు, ఇలాగే కలుపుతున్నారు. నేను ఆ ఏదో మీటింగ్స్ లో ఉన్నారు రమేష్, అందుకని నన్ను మాట్లాడమన్నారు. అందుకని నేను ఏందది ఆదివారం ఆరాధనలో రమేష్ గారు దీని మీద వివరణ ఇస్తారు, నేను మాట్లాడమని చెప్తాను అన్నారు.
ఓకే ఓకే ఓకే
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటేనండి, ఇప్పుడు నేను నచ్చలేదు నేను నచ్చలేదని చెప్పాలి డైరెక్ట్ గా.
బా
ఇప్పుడు అంతే తప్ప నేను మాట్లాడింది అందరికీ ఆమోదయోగ్యమైన సత్యమైనప్పుడు రియాలిటీ మాట్లాడానండి, నేను అబద్ధం మాట్లాడలేదు కదా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను అందు గురించి మీతో మాట్లాడనీకే
ఇప్పుడు సార్ మీరు కొన్ని వందల మందికి మీ స్టూడియోలో రికార్డింగ్ చేసి ఇచ్చారు, కొన్ని వందల పాటలు విన్న అనుభవం మీకుంది, వాక్యం తెలిసిన అనుభవం మీకుంది.
అయింది. అవును, అవును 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 అవునండి అవును.
సో ఇంత అనుభవ జ్ఞానం కలిగిన మీరు ఇంత సహృదయంతో స్పందిస్తున్నప్పుడు క్రైస్తవ్యంలో ఉన్న కొంతమంది మాత్రమే ప్రత్యేకించి ఈ విషయం మీద బురద చల్లాలని, ఇప్పుడు ఆయన ప్రైజ్దలాడు అన్నందుకు ఒక్క హైందవ సోదరుడు కూడా ఆయన వ్యతిరేకించలేదండి.
అవును అవును
అంత సంస్కారవంతంగా ఉన్నారు హైందవ సోదరులు. నువ్వెందుకు హిందూ అయి ఉండి ప్రైజ్దలాడు చెప్పావని క్రాంతి గారిని ఎవరేం అనలా.
అవును అవును.
ఇప్పుడు మన ఇప్పుడు ప్రైజ్ the lord అని నన్ను నన్ను ఎదురుగా కూర్చోబెట్టుకుని అన్నాడంటే యేసుక్రీస్తుని అన్నట్టే కదా.
లక్ష అది కోట్లు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అది.
కొంతమంది కొంతమంది ఏమంటారంటే లార్డ్ అంటే ప్రభు కదా, ప్రభు అని ఎవరినైనా అనొచ్చు అంటారు.
మనం
ఇప్పుడు ఆయన నన్ను నేను అడిగాను, మీరు యేసు ప్రభువుని నమ్ముతున్నారా అని అడిగా ఆయన్ని, నమ్మట్లేదు అన్నాడు. మరి నమ్మకుండా ఎందుకు ప్రైజ్ the lord చెప్పారు అని అడిగాను. నేను మీ మీద గౌరవంతో చెప్పాను అన్నాడు. అలాగైతే నేను కూడా రాముడిని నమ్మట్లేదు, అయినా మీకోసం మీరు అనమన్నారు కాబట్టి మీరు అనమన్నారు కాబట్టి నేను జై శ్రీరామ్ అంటాను అంటే అందులో నేను ప్రభువుని తగ్గించింది ఎక్కడుంది? నాకు అర్థం కాలేదు, ఇప్పటి వరకు అర్థం కాలేదు.
ఎవరి లేదండి, లేదు అసలు అవన్నీ నేను ఒక అంటే
అంటే వీళ్ళు సృష్టించిన ఇంకొక అబద్ధం ఏంటంటేనండి, నేను నయమాను గురించి మాట్లాడాను కదా, రిమ్మోనికి నమస్కారం చేస్తాడు రాజు కూడా వెళ్ళి, రాజు సిరియా రాజు అతని చేతి మీద ఆనుకున్నప్పుడు రిమ్మోనికి నమస్కారం చేస్తాడు. దాని గురించి ఏ ఎలీషా గారిని పర్మిషన్ అడుగుతాడు. నేను అలా చేయడం నాకైతే నేనైతే యెహోవానే నమ్ముతున్నాను, వేరే దేవుణ్ణి నమ్మట్లేదు, ఆ లోకమందు యెహోవా ఒక్కడే దేవుడని నమ్ముతున్నాను. అయితే మరి ఇప్పుడు నేను నమస్కారం చేసినప్పుడు నేను పాపిగా ఎంచబడతానా అన్న కోణంలో ఎలీషా గారిని క్వశ్చన్ చేస్తాడు.
అప్పుడు ఎలీషా గారు మరి వీళ్ళలాంటి క్యారెక్టర్ కలిగినోడైతే ఏమనాలి? అబ్బెబ్బెబ్బే! నువ్వు అలా చే నమస్కారం అది పెట్టకూడదు. నువ్వు మాట వరుసకు పెట్టినా కూడా పెట్టకూడదు.
పెట్టకూడదు అంతే.
అది పాపం అది.
ఉమ్.
నిన్ను దేవుడు శిక్షించేస్తాడు. మన దేవుడు ఉగ్రవాది అన్నట్టు చెప్పాలి ఎలీషా గారు.
అవునవును.
అంటే వీళ్ళు షడ్రక్ మెషక్ అబేద్నెగో సందర్భాన్ని తీసుకొచ్చి కలుపుతున్నారు ఇక్కడ.
కానీ
అది వేరు, ఇది వేరు.
ఉమ్,
అది పీక మీద కట్టి కత్తి పెట్టిన సందర్భం కాబట్టి నేరుగా మాట్లాడాడు అని చెప్పాను.
ఉమ్.
అప్పుడు ఈయన అంటాడు, నువ్వు సమాధానము గలవాడవై పో అంటాడండి.
యో- ఆ, ఆ.
నయమాన్ని నువ్వు సమాధానము గలవాడవై పొమ్ము అంటాడంటే, కొంతమంది అంటే ఇప్పటికీ అంటే తప్పు అని భావించాలనుకునే వాళ్ళు మళ్ళీ దాన్ని ఏమంటారు, నయమాను కొత్తగా వచ్చిన విశ్వాసి కదండి, అందుకని వాళ్ళకి అవకాశాలు ఇచ్చాడు అంటాడు.
స- అదే సమ ఉమ్, ఉమ్.
మీరు పాస్టర్ గారు కదండి, మీరు అనకూడదు. ఇదొక వాదన మళ్ళీ. ఇప్పుడు నయమాను కొత్తగా వచ్చిన విశ్వాసి అయినా, నేను ఒక పాస్టర్నైనా దేవుడి దృష్టికి అందరూ సమానమే కదా.
అంతే.
అంతే కదండి. ఇప్పుడు దేవుడి దృష్టికి అందరూ సమానమే.
హ- అందరూ సమానులే.
దేవుడు హృదయాన్ని చూస్తాడు.
అంతే అంతే.
నయమాను నమస్కారం పెట్టింది భక్తితో కాదు, కేవలం రాజు మీద ఉన్న ఆ భయంతోనో లేకపోతే ప్రేమతోనో ఇంకో విషయంతోనో పెట్టాడు.
ఉమ్. అభి అభిమానం అంతే అంతే పెట్టాడు. కరెక్ట్.
అలాగే నేను కూడా జై శ్రీరామ్ అన్నది భక్తితో కాదు, క్రాంతి గారి మీద ఉన్న కేవలం క్రాంతి గారు నా ప్రభువుని గౌరవించాడు కాబట్టి
అవునవును. అదే గుడ్ మార్నింగ్ అంటే మీరు గుడ్ మార్నింగ్ అన్నారు అంతే.
అన్నట్టే నేను కూడా సేమ్ అలాగే తీసుకున్నాను నేను.
అంతే అంతే ఉమ్, అంతే.
అంతే తప్ప ఇప్పుడు ఇంకోటి కాదు. రెండోది ఏంటంటే, మత సామరస్యాన్ని పెంచాలి అనే ఆలోచన ఉన్నవాడు నా ప్రభువును గౌరవించినప్పుడు నేను వాళ్ళకి దేవుణ్ణి గౌరవించడంలో తప్పులేదు.
అవును, కరెక్ట్ అండి.
ఇప్పుడు పౌలు గారు ఏమంటారు, ఆకాశమందు దేవుళ్ళు దేవతలు అనబడినవి ఉన్నను అంటే వాళ్ళందరూ దేవుళ్ళు దేవతలు అని పౌలు గారు ఒప్పేసుకున్నట్టే అని ఎవడైనా మూర్ఖుడు మాట్లాడితే దానికి మనం ఏమంటామండి?
అవునవునవును.
మీ దేవుళ్ళు ఉన్నారు, మా దేవుళ్ళు ఉన్నారు నేను అనలేదు కదా. నేను ఏమంటాను, మీ నాన్నగారు మీకు గొప్ప అయితే మా నాన్నగారు మాకు గొప్ప, అది రియాలిటీ కదండి.
అసలు దా అది అసలు అసలు ఏం అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఒక పాయింట్ చెప్తానండి. మా నాన్నగారు ఉన్నారండి, అలాగే దానియేలు గారు మీ నాన్నగారు ఉన్నారు.
అవును అవునండి.
ఇప్పుడు మీరు వచ్చి మీ నాన్నగారు గొప్పవాడు అన్నారు నాతో.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు రాముని తండ్రిగా భావిస్తున్నారు కదండి, ఖచ్చితంగా భావిస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును అవును
మీ నాన్నగారు గొప్పవారు అని నా దగ్గర అన్నప్పుడు నేను కూడా వెంటనే అవును మీ నాన్నగారు కూడా గొప్పవారే అని అనాలి మీతో. కానీ ఈ ఉన్మాదులు ఏమంటారంటే, మా నాన్నగారు గొప్పవాడు అన్నావు కదా, కానీ మీ నాన్నగారు అసలు నాన్నగారే కాదని నేను అనాలంటారు.
అవునండి, కరెక్టే. ఉమ్. అది ఎట్లయితుంది?
అది తప్పు కదండి. అది ఇప్పుడు ఒక వ్యక్తిని సంపాదించుకోవాలనుకున్నప్పుడు ఒక సహోదరుడు మన మాటలు వినాలి, అతని ద్వారా కొన్ని లక్షల మంది ఆ సంగతులు వినాలి అనుకున్నప్పుడు మనం ఎలా మాట్లాడాలండి?
తప్పు. కరెక్ట్, అది కరెక్ట్ అండి.
కనీసం బుద్ధి, జ్ఞానం, వివేకం లేకుండా ఎవరో అమాయకుల్ని వీళ్ళు నమ్మించి మోసం చేయొచ్చు. కానీ మీరు ఎంత జ్ఞానం అంటే, మీతో ఎంతసేపు ఎందుకు మాట్లాడుతున్నానంటే దానియేలు గారు, మీ అనుభవం మీది, మీ వయసుకి గౌరవిస్తూ మీ మీరు నాతో అన్న మాట I like that very much.
నాకు I'm very happy. <laughs> నాకు సిక్స్.
అసలు ఇష్యూ తీసుకొచ్చింది మీరే కదా.
నైన్ ఇయర్స్
అసలు ఇది నేను చూశానండి, ఇలాగే మాట్లాడాలి. ఇంటర్వ్యూలో చాలా మంది క్రైస్తవ సోదరులు ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, అన్న నేను ఇప్పుడు రియలైజ్ అయ్యాను, నేను ఉన్మాదంతో రగిలిపోకూడదు, మంచి సమరయుడు ఎలా ఉన్నాడో నేను కూడా అలాగే ఉండాలి, యేసుప్రభు అదే బోధించారు, యోధ మతాన్ని వెనకేసుకుని రాలేదు, యోధ మతస్థుల్ని వెనకేసుకుని రాలేదు, ఆ, ఎక్కడా కూడా ఆయన యోధ మతానికి సపోర్ట్గా నిలబడలేదు.
ఇప్పుడు అవును రాలేదు, అవును లేదు.
ఇప్పుడు కొంతమంది అంటారు సెక్యులర్ అంటే ఆ ఒక ఒక నాస్తికుడు అన్నట్టు వస్తుంది, అన్ని ఏ మతాన్ని ఏ దేవుడిని నమ్మలేనుడు అన్నట్టు వస్తుంది అని చెప్తుంటారు. అదే సెక్యులర్ అనే పదానికి ఎన్నో అర్థాలు ఉన్నాయి సార్ ఇంటర్నెట్ లో.
కరెక్ట్ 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 కరెక్ట్
ఇప్పుడు అసలు అసలు సెక్యులర్ అనే పదాన్ని అందరూ ఏ దృష్టితో వాడుతున్నారు, అక్కడ ఆ సందర్భంలో నేను క్రాంతి గారు ఏ కోణంలో వాడామనేది కూడా ఆలోచించాలి కదండి.
అంతే.
ఇప్పుడు ఒక్కో పదాన్ని ఒక్కో సందర్భంలో ఒక్కోలా వాడతాం, ఇప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ఆ పదాన్ని ఆ పదం యొక్క అర్థం మారిపోద్ది.
అంతే, అది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ అది.
సో ఇది ఇది క్లియర్ సార్.
నేను
ఇది చాలా మంది ఏంటంటే తప్పు పట్టాలి అనే ఆలోచన ఉన్న వాడికి ఇంకెప్పటికీ అది తప్పే.
ఇప్పుడు మీరు, నేను ఒక్క రెండు నిమిషాలు చెప్తాను.
ఉమ్,
మీరు మామూలుగా మీరు మాట్లాడిన నా ఉద్దేశం నేను చెప్తాను.
ఉమ్.
నాకు sixty eight years completed, sixty nine sixty nine నాకు ఇప్పుడు.
Sir ఉమ్, ఓకే.
నేను ఇప్పుడు నా ఎప్పుడు నేను ఏంటంటే ముక్కుసూటి పోతా. అదే ఇప్పుడు మన వాళ్ళు అందరూ అంటే నన్ను అనేది ఏంటంటే అన్న నమ్మో అంటే ఏది అన్నతోటి పెట్టుకోవద్దు అంటే పెట్టుకోవద్దు అంటే ఏది ఉంటే డైరెక్ట్ మాట్లాడతా, అది తప్ప దేవునికి దే దేవునికి దేవునికి ముఖస్థుతి ఇస్తామా అండి?
ఉమ్. అలాగే ఉంటుంది సార్. ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నాను. ఇప్పుడు సార్ నిర్గమకాండం కాదు సార్, నిర్గమకాండంలో పద్దెనిమిది అధ్యాయం పదకొండు వచనంలో అంటాడు, యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడు అంటాడు.
అవును, దేవతల కంటే
అంటే ఇప్పుడు సమస్త దేవతలు ఉన్నాయని ఒప్పుకున్నట్టు కాదు కదా, వాళ్ళకున్నారు, అది అంగీకరించాలి, అది రియాలిటీ.
ఉన్నారు, అదే కరెక్ట్.
అది ఇప్పుడు నేను నమ్మి నేను నమ్మి చేయకొట్టాను అనుకోండి, నేను క్రైస్తవ సమాజం మొత్తానికి క్షమాపణ చెప్తాను ఏమాత్రం వెనకాడకుండా.
అది అది అయితే వీళ్ళ
నేను నమ్మి చేయకొడితే నేను నమ్మి చేయకొడితే
నేను ఒకటే మీ మీరు మీరు చేసేది మీరు చెప్పేది నేను చెప్తున్నా కదా బ్రదర్, నేను చెప్తున్నా కదా, మీరు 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 ధైర్యవంతుడు అంతే. నేను ఒకటే చెప్తాను, మీరు ఓన్లీ చెప్తా నేను వాక్యంలో మీరు ధైర్యం.
Thank you so much sir. అంటే ఇప్పుడు పౌలు గారు అంటాడు, నేను యూదులకు యూదుని వలె ఉంటిని, బలహీనులకు బలహీనుడనైతిని అన్నాడు. నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటినని కొంతమందికి మొక్కుంటే ఆ ఈయన మీద వేసుకుని ఆ తగులుబడి పెట్టుకుంటాడు వెళ్ళి.
అవును,
సో అంత జ్ఞానయుక్తంగా పౌలు భక్తుడు సత్యసువార్త ప్రజల్లోకి తీసుకెళ్తే, ఈరోజు క్రైస్తవ సమాజంలో కొందరు ఉన్మాదులు మేమే క్రైస్తవ్యాన్ని కాపాడుతున్నాం అన్నట్టు ప్రజలను దారి తప్పించడానికి ఈ ఈ హాల్ని వీళ్ళని రెచ్చగొట్టడం, హైందవుల మీద క్రైస్తవుల్ని, క్రైస్తవుల మీద హైందవుల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్న ఉన్మాదులు కొందరు, అందరూ కాదు కొందరు మన christianity లో కూడా తగలడు.
తీసుకెళ్తే మన వాళ్ళు నేను ఇప్పుడు వస్తుంటాయి నాకు, బట్ I don't care.
అవునండి.
I don't care. వాడు ఎవడైనా వాడు ఎవడైనా పర్లే.
నేను లెక్క చేయను సార్. ఇప్పుడు నేను డైరెక్ట్ నేను డైరెక్ట్ రమేష్ గారికే కాల్ చేశాను. ఏమంటే మీ వీడియో నా వీడియో ఎడిట్ చేసి పెడుతున్నారు.
ఉమ్,
నేను johnwesly అన్నతో కూడా అదే చెప్పాను, అన్న ఇప్పుడు ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుంటాం కదన్నా, మీరంటే నాకు గౌరవమే కదా, నన్ను కూడా మీరు చాలా ప్రేమిస్తారు.
ఉమ్,
ఇప్పుడు రమేష్ అన్న మాట్లాడింది ఏ ఉద్దేశంతో మాట్లాడారంటే అసలు ఆ రమేష్ అన్న కాన్సెప్ట్కి మీ మీకు సంబంధమే లేదు తమ్ముడు, అది ఎప్పుడో మాట్లాడాడంట ఆయన అని johnwesly గారు నేరుగా నాతో చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. ఆ, అయితే ఇ- ఇ- ఇప్పుడు ఇ- ఆ, yeah
డైరెక్ట్ కావాలంటే మీకు పరిచయం ఉంటే ఆయన అడగండి, ఆయనే చెప్పారు. అప్పుడు ఆయన అన్నారు సండే నేను ఒకసారి మాట్లాడిస్తాను, రమేష్ గారితో మాట్లాడిస్తాను అన్నారు. కానీ క్రైస్తవులు మరి ఇంత కృత్రిమ స్వభావంతో ఎందుకు మరి వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు?
we are with you brother.
ఇప్పుడు నన్ను అడిగి నేను నేను చెప్పేశానండి, ఏమని, నేను నీ నా నేను నమ్మి అనలేదు కదా, నేను నమ్మట్లేదని చెప్పే కదా అన్నాను అని చెప్పినప్పుడు వీళ్ళు ఊరుకోవాలి కదా.
ఊరుకోరు,
ఇంక ఊరుకోకుండా కొంతమంది ఇంకా ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నపడుతున్నారు.
రెచ్చగొడతారు అంతే.
అది వ్యక్తిపై అది వ్యక్తిపై ద్వేషం అసూయ అనుకోవాలి తప్ప నిజంగా వాళ్ళకి దేవుని ప్రేమ ఉన్నట్టు కాదు కదా.
ఇప్- ఇప్పుడు దేవుని ప్రేమ అంటే అట్లా అన్నారు కదా, మూర్ఖత్వం ఉండదు కదా.
నేనేం నేనేమైనా వాళ్ళు అంటారండి, మరి రేపు పొద్దున్న నేను గుడికి రమ్మంటాడు వెళ్తావా, పూజ చేయమంటాడు చేస్తావా అని అడుగుతున్నారు వీళ్ళు. ఎంత మూర్ఖత్వం చూడండి.
ఉమ్, బాబా బాబా బా ఉమ్,
నేను ఏమన్నానంటే అది ఇంటర్వ్యూలో అది అది ఇంటర్వ్యూతోనే అయిపోయింది, నేను అక్కడే నమ్మనని చెప్పేశా.
అయిపోయి
నేను నమ్మను అని చెప్పి నువ్వు నా నువ్వు నా ప్రభువును గౌరవించావు కాబట్టి నేను నీ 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 ప్రభువును గౌరవిస్తున్నా.
మీకు ఇప్పుడు మీకు ఏంటంటే మిమ్మల్ని టెంప్ట్ కూడా చేస్తున్నారు బ్రదర్.
అంటే ఇప్పుడు నాకు ఏమర్థమైందంటే సారు దానియేలు గారు, వీళ్ళ ఉద్దేశం ఏంటంటే నేను నమ్మను అని చెప్పి అక్కడ అన్నప్పుడు ఇంకా ఆయన నన్ను ఎలాగో పూజ చేస్తావా, పునస్కారాలు చేస్తావా అడగడు.
చెప్పండి. అదే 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 అయి-
నేను ఆయన చర్చికి రమ్మని అడగను. ఎందుకు అడగను? ఆయన నమ్మనని చెప్పేశాడు ప్రభువుని.
అయిపోయి అదే
ఇప్పుడు నేను ఆయన అడగను, ఆయన నన్ను అడగడు. ఆ ఇంటర్వ్యూ వరకు ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇలాగే మొత్తం దేశం అంతా ఉంటే ఈ మత కల్లోలాలు ఉండవు కదా.
ఉండవు. ఇ- ఇంకోటి ఇప్పుడు మీ మీ మీ-
మనం ఎవడైనా బెదిరించి పీక మీద కత్తి పెట్టాడు అనుకోండి, అప్పుడు షడ్రక్ మెషక్ అబేద్నెగో సందర్భాలు తీసుకుంటాం.
కాదు,
అలా అంటే అలా అంటే నేను అసలు మొండోడిని, అసలు అనే అన్న నేను ఎవడైనా నన్ను బెదిరిస్తే.
అందు గురించి నవ్వుతున్నాను నేను, దాని గురించే నవ్వుతున్నాను నేను.
అవునండి,
మీరు మొండి కాదు, దేవుడు మిమ్మల్ని జగమండి చేయాలి అంతే.
అంతే సార్. నేను అసలు అసలు అనుకోను సార్ నేను అలా నన్ను ఎవడైనా కత్తి పెట్టి బెదిరించి అనవా అంటే I don't care అంటాను.
ఎందుకంటే మీరు మీ- మీ- మీరు కాదు కాదు brother, మీ మీ మీరు మీరు ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తలేరు, స్టేట్ గవర్నమెంట్ లో పనిచేస్తలేరు, సెంట్రల్ గవర్నమెంట్ లో పనిచేస్తలేరు, యూనివర్సల్ గవర్నమెంట్ లో పనిచే who క్రియే ఆల్మైటీ god క్రియేట్ చేసిన యూనివర్సల్ ministry లో మీరు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
అవును సార్, అవును సార్, అవును.
అది దాని ఎవ్వని అబ్బతరం కాదు, ఎవనో మాట్లాడుతుంటారు కానీ when don't care.
అసలు లెక్క చేయను సార్ నేను.
దేవుడు దే ఆ, దే-
నేను అసలు లెక్క చేయనండి. ఇప్పుడు ఎవరైనా కొంతమంది ఏమంటారంటే ముందు అన్నయ్య ముందు ఇలాగా ఏసే దేవుడు అని సువార్త ప్రకటించేసి అప్పుడు చెప్పాలి, అయ్ ఎంత అసలు వీళ్ళ ఆలోచన ఎంత శూన్యంగా ఉందంటే
రేటింగ్ కొరకు రేటింగ్ కొరకు బ్రదర్ ఇవన్నీ వాళ్ళు కూడా.
ఆ! అవునండి.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే సినిమా రేటింగ్ లాగా వీళ్ళు వీళ్ళ సినిమా రేటింగ్ లాగా వీళ్ళ మీటింగ్ లాగా పిలిపి పిలిపించుకొని ఈటింగ్లు డ్రింకింగ్లు ఇవన్నీ చేసుకుంటూ ఉండి వాళ్ళ వాళ్ళ ప్రకారంగా మూమెంట్ వాళ్ళతోటి మూమెంట్ అయ్యి ఇప్పుడు చెప్పే మంచి చెప్పే దైవ సేవకుల మీద కూడా దైవ సేవకుల మీద కూడా బురద జల్లిపిచ్చేది కూడా వీళ్ళే బ్రదర్.
ఆ! హ్మ్. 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 అవునండి. అవునండి.
అయితే నేను
ఇప్పుడు కొంతమంది ఏం చేశారంటే బ్రదర్, నాకు ఎక్కడ నవ్వొచ్చిందంటే, నిర్గమకాండంలో ఉచ్చరించకూడదు అన్న ఆహ్, సందర్భాలు కోట్ చేశారు కొంతమంది.
ఉమ్, ఉమ్,
నేనప్పుడు అడిగా, అదేందిరా నాయనా ఉచ్చరిస్తేనే పాపం అయితే, నేను ఒక్కసారే అన్నాను.
<chuckles>
మీరు వందల సార్లు అన్నారు ఆ మాట.
ఉమ్,
నేను అన్నానని చెప్పి. రెండోది మీ అందరి పేర్లేంటి అసలు ఒక్కొక్కళ్ళ పేర్లు, వీళ్ళ పేర్లు బసవ పున్నయ్య ఒక అతని పేరు, పాస్టర్ గారి పేరు.
ఉమ్.
ఆ!
<laughs>
వెంకటేశ్వరరావు గారు, అయ్యప్ప, మణికంఠ, ఆ! ఇయన్నీ వాళ్ళు ఇండైరెక్ట్‌గా లోపల పేర్లు.
అదే అదే <chuckles>
కొన్ని ఇంకా బయట పెడితే బాధపడిపోతారు. ఆల్ అప్పుడు వాళ్ళు సంతకాలు ఏమని పెడతారు?
అదే అదే
ఆధార్ కార్డులు ఏమని రాస్తున్నారు? ఇంతకీ మీరు భరిస్తున్నది ఎవరి పేరు?
మీరు చెప్పే అయ్యప్ప పేరు నాకు నచ్చింది. వాడు అయ్యప్ప అని పెట్టుకుండు.
కాదండి. ఇప్పుడు కాదండి. వాళ్ళు భరిస్తున్నది ఎవరి పేరండి? హిందూ దేవుడు, హిందూ దేవత పేరు ఆధార్ కార్డ్‌లో ఉంది.
అదే అదే
నువ్వు ఎప్పుడైనా సంతకం పెడితే అదే పెడతావు.
ఉమ్.
బయటికి మార్చుకున్నావు అంతే నువ్వు పేరు.
<laughs> అంతే అంతే.
జనానికి ఏది క్రైస్తవ్యంలోకి. అది హిపోక్రసీ కదా!
అదే చాలా నిజంగా I'm very happy.
ఆ! అలా అప్పుడు అప్పటి నుంచి నేను అదే పేరుతో ఉన్నాను.
అసలు మీ ఇప్పుడు
ఈ హిపోక్రసీ ఏంటండి? వీళ్ళ వీళ్ళ పేర్లు చూస్తేనేమో వెనకాల వీళ్ళ సంతకాలు అవే హిందూ దేవుళ్ళు, దేవతల పేర్లు భరించి అవే సంతకాలు పెడుతున్నారు ఇప్పటికే.
<laughs>
నిబంధన విధానాలు వేరు, కొత్త నిబంధన విధానాలు వేరండి. పాత నిబంధనలో కేవలం ఆ ఒక్క జాతి మాత్రమే ఆ దేశంలో బతుకుతున్నారు కాబట్టి ఆ ఇశ్రాయేలీలకి క్లియర్‌గా చెప్పేశాడు.
అవే. ఉమ్, ఉమ్,
కానీ కొత్త నిబంధన అలా కాదు కదా! సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నప్పుడు అందరితో సఖ్యమైతే సమాధానంగా ఉండండి అన్నాడు తప్ప
అవును, పన్నుకు పన్ను కంటికి కన్ను లేదు.
ఆ! లేదు కదా! మీరు గొడవలు పెట్టుకోండి. ఆ దేవుడిని ఇప్పుడు ఏలియా గారు బయలుదేవత విషయంలో ఏలి ఏలియా గారు ఆహ్, సవాల్ చేసి పిలిచి మరీ నిరూపించాడండి. ఇ- ఇప్పుడు అది చెల్లుబాటు అవుద్దండి అది?
ఉమ్, ఉమ్. <chuckles> కాదు.
ఇప్పుడు ఆ బయలు ప్రవక్తలను పిలిచినట్టు వీళ్ళందరూ ఏలియా గారిలాగా మారిపోయి ఇప్పుడు షడ్రక్ మెషక్ అబేద్నెగోలతో కంపేర్ చేసేస్తున్నారు. మరి ఏలియా గారితో ఎందుకు కంపేర్ చేసుకోరు వీళ్ళు?
కరెక్టే కరెక్టే కరెక్టే.
ఇప్పుడు అందరినీ పిలిచేసి గొడవలు పెట్టేసుకుని రండి తేల్చేసుకుందాం అంటే ఇప్పుడు దేవుడు అగ్ని అగ్ని దించి ఆ ఆ అక్కడ ఉన్న బలిని దహిస్తాడా?
<laughs> <laughs> లేదు లేదు లేదు
అదా ఇప్పుడు దేవుని ఉద్దేశం? ఆయన ఉద్దేశం మారింది కదా!
లేదు కాదు. అంత ఆ- అంత మూర్ఖులు.
అందరినీ ప్రేమతో పిలుచుకోండి, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి ప్రేమగా సువార్త ప్రకటించండి అన్నది యేసుప్రభు వారి బోధ.
కానీ వీళ్ళంత కాదు, సర్వం సంపాదించుకోనికే రెడీ అయ్యిండ్రు వాళ్ళు.
అంతే కదండి. ఇప్పుడు కైసరికి పన్నిచ్చుట న్యాయమా కాదా అంటే యేసుప్రభు వారు రూపాయి యేసుప్రభు వారు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు రూల్గా అయితే కైసరికి.
ఒక కంకణం కట్టుకున్నారు, కంకణం కట్టుకున్నారు. నాకు మీరు అదైతే ఏదైతే నూనె అన్న- అసలు అ- అంటే అవన్నీ మనసు అనుకున్న మాటలన్నీ మీ ద్వారా దేవుడు పలికిచ్చిండు.
అవును సార్. ఓకే సార్, నేను హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను సార్.
ఆ, మీరు మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు మీరు నేను వన్ జీరో ఎయిట్ అండి, అర్థమైందా మీకు?
సార్ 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 సార్
నా ఏజ్ సిక్స్టీ నైన్ కానీ నా నేను నేను ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ పిల్లగానిలానే ఉంటాను.
మీలాంటి పెద్దలు అనుభవ జ్ఞానంతో చెప్తున్న మాటలు మాలాంటి వాళ్ళకి చాలా స్ఫూర్తిదాయకం సార్.
ఎందుకంటే ఆ, లేలే ఇప్పుడు మీరు మీ
క్రిస్టియన్ సొసైటీలో అందరినీ గౌరవించే సత్యం ప్రేమతో చెప్పాలనే మీలాంటి పెద్దల భావజాలం ఇంకా చాలా మంది సేవకులు నేర్చుకోవాలి సార్. నిజంగా మనం christianity లో ఉన్న మనుషుల దయను సంపాదించుకోవట్లేదు సార్.
నేర్చుకోవాలి.
ఆ వచనాన్ని తోటి సహోదరుల కొరకు వాడాడు సార్.
ఉమ్,
ఆ వచనాన్ని గలతీ పత్రికలో పౌలు భక్తుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా అనే మాట డైరెక్ట్ అపోస్తలులతోనే వివాదం వచ్చింది ఆయనకి.
ఉమ్. ఆ, ఇది- అది కూడా ఈ- ఇప్పుడు ఇందులో కూడా ఉంది.
ఆ గలతీ పత్రికలో చాలా డైరెక్ట్ చెప్తాడు, నేను దేవుని దయ కోసం బ్రతుకుతున్నాను కాబట్టి మీ అందరూ నన్ను వ్యతిరేకించినా పర్లేదు, నిజం నిర్భయంగా చెప్తానని కేఫాన్ అందరి ఎదుట ఖండించాడు అపోస్తలుడైన పౌలు.
అపో
Thank you so much sir.
but we are with you brother.
మీటింగ్కి వచ్చాను సార్ ఇక్కడికి, మళ్ళీ మీతో మాట్లాడతాను సార్.
God bless you, God bless you.
మీ ప్రేయర్ మా కోసం కూడా Prayer చేయండి sir.
So kind of, so kind of. God bless you. Have a good day brother. Thank you.
Thank you so much sir. Thank you.
Right right bye.
కలుద్దాం Sir.